Hi అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో summer special two types of refreshing డ్రింక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఒకటి మసాలా సోడా, రెండు మసాలా కోక్. ఈ రెండు డ్రింక్స్ని చాలా ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేకాదు ఈ సమ్మర్ టైంలో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అప్పటికప్పుడు నిమిషాలలో ఈ టూ డ్రింక్స్ని ప్రిపేర్ చేసి వాళ్ళకి సర్వ్ చేయండి, వాళ్ళు కూడా చిల్ అవుతారండి. మరి లేట్ చేయకుండా ఈ డ్రింక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా చిన్న మిక్సీ జాలర్ తీసుకోవాలండి. ఈ మిక్సీ జాలర్లో కొద్దిగా పుదీనా, చిన్న ఇంచు అల్లం ముక్కలు, అర టేబుల్ స్పూన్ చాట్ మసాలా, అర టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే అర టేబుల్ స్పూన్ షుగర్ కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలండి. నేను షుగర్ యాడ్ చేసుకున్న క్లిప్ అయితే మిస్ అయ్యింది. షుగర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలండి. నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత వీటిని అన్నిటినీ మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ డ్రింక్స్కి కావాల్సిన మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ గ్లాస్ని తీసుకోవాలండి. ఈ సర్వింగ్ గ్లాసులో సన్నగా కట్ చేసుకున్న లెమన్ స్లైసెస్ని వేసుకోవాలి. మీకు లెమన్ స్లైసెస్ వద్దనుకుంటే కనుక ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని వేసుకోండి. తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. అలాగే అర టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత సోడా పోసుకోవాలండి. సోడా కూడా పోసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత లెమన్తో ఇలా సర్వ్ చేసుకుంటే మసాలా సోడా అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మసాలా కోక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు మరొక సర్వింగ్ గ్లాస్ని తీసుకోవాలండి. ఈ సర్వింగ్ గ్లాసులో అర టేబుల్ స్పూన్ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవాలండి. వీటితో పాటుగా లెమన్ స్లైసెస్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ కూడా మీకు లెమన్ స్లైసెస్ వద్దనుకుంటే కనుక ఒక స్పూన్ లెమన్ జ్యూస్ని వేసుకోవచ్చు. లెమన్ స్లైసెస్ కూడా వేసుకున్న తర్వాత కోక్ని పోసుకోవాలండి. కోక్ కూడా పోసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత లెమన్తో సర్వ్ చేసుకోవాలండి. అంతేనండి, మసాలా కోక్ కూడా రెడీ అయిపోయిందట్టే. చాలా ఈజీగా క్విక్గా నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ టూ టైప్స్ ఆఫ్ డ్రింక్స్ని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అంతేకాదండి, మీకు ఎటువంటి రెసిపీస్ కావాలని నన్ను కామెంట్స్లో అడగండి. ఖచ్చితంగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.